This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని చర్లపల్లి ఇండస్ట్రియల్ అసోసియేషన్ కార్యాలయంలో ఉన్నారు. ఈరోజు మనము చర్లపల్లి ఇండస్ట్రియల్ ఎంఎస్ఎంఈ ఎక్స్పో ప్రారంభమైంది. దీనికి సంబంధించి ఈ ఎక్స్పో ఎంత అద్భుతంగా జరుగుతుంది అనేది Telangana industrial federation president Sudhir Reddy గారు ఉన్నారు. ఆయన మాటల్లో విందాం.
ఇది చర్లపల్లి పారిశ్రామికవేత్తల సంఘం సిఐఏ గత 5 సార్లుగా ఈ industrial expo, MSME industrial expo ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఇది ఇక్కడ ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ప్రోడక్ట్స్ను మార్కెటింగ్ చేసుకునే సదుపాయం కల్పించడం కోసం, అట్లాగే చర్లపల్లి పారిశ్రామిక వాడలో ఉన్నటువంటి 1000 పారిశ్రామిక యూనిట్లలో ఏమి వస్తువులు తయారవుతున్నాయి, ఇది ప్రజలకు ఏ రకంగా ఉపయోగపడతాయి, అట్లాగే మిగతా తోటి పారిశ్రామికవేత్తలకు ఇక్కడ తయారవుతున్న వస్తువుల గురించి ఒక అవగాహన కల్పించడానికి ఈ ఎక్స్పో ఏర్పాటు చేయడం జరిగింది. ఇది వారి యొక్క బిజినెస్ను పెంచుకోవడానికి, వారి యొక్క ప్రోడక్ట్ను అమ్ముకోవడానికి ఈ ప్లాట్ఫాము చాలా గొప్పగా పనిచేస్తుంది. గత 5 ఎడిషన్స్ ఇప్పటికీ ఏర్పాటు చేయడం జరిగింది. దీంతో కలిపి 5 ఎడిషన్స్ అయినాయి. మంచి రెస్పాన్స్ బాగా ఉన్నది. దీనివల్ల అనేక మంది పారిశ్రామికవేత్తలు లబ్ధి పొందుతున్నారు. వాటితో పాటు ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ఇంజనీరింగ్ కాలేజెస్, స్టూడెంట్స్ వీళ్ళందరూ కూడా ఈ పారిశ్రామిక వాడలో ఉన్నటువంటి పరిశ్రమల యొక్క ప్రోడక్ట్స్ గురించి అవగాహన కల్పించుకోవడానికి, వారు రాబోయే కాలంలో పారిశ్రామికవేత్తలుగా ఎదగటానికి కావాల్సిన ఇన్స్పిరేషన్ పొందటానికి ఆయా కాలేజ్ మేనేజ్మెంట్స్ కూడా వారి యొక్క స్టూడెంట్స్ని ఇక్కడికి పంపించడం జరుగుతుంది. దీనివల్ల వాళ్ళలో ఒక ఎంటర్ప్రెన్యూర్షిప్ మోటివేషన్ కలిగించడానికి ఈ ఎక్స్పో ఉపయోగపడుతుంది. అట్లాగే ఫ్యూచర్లో వాళ్ళు పారిశ్రామికవేత్తలుగా పారిశ్రామిక రంగంలో ఎంటర్ కావడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. అయితే ఇది ఈ పారిశ్రామిక వాడలో ఉన్నటువంటి పరిశ్రమలన్నీ కూడా ఈ ఎగ్జిబిషన్కు రెగ్యులర్గా విజిట్ చేస్తడం జరుగుతుంది. ఇదే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి అనేక పారిశ్రామిక ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి వస్తారు. డాక్టర్ గోవిందరెడ్డి గారు, ప్రెసిడెంట్ చర్లపల్లి ఇండస్ట్రీస్ అసోసియేషను, సక్సెస్ఫుల్గా ఇది రెండోసారి ఈ గత 2 సంవత్సరాలుగా దీన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. వారు చాలా శ్రమ కోర్చి అన్ని మన ప్రోడక్ట్స్ను డిస్ప్లే చేయడానికి కావాల్సిన ఇంట్రెస్ట్ తీసుకొని దాదాపు 110 స్టాల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇంత చిన్న జాగాలో కూడా దాదాపు 2000 గజాల జాగా మాత్రమే ఇక్కడ ఉన్నది. అయినప్పటికీ చాలా శ్రమ కోర్చి ఇక్కడ 110 స్టాల్స్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రాంతంలో అనేక పారిశ్రామిక వాడలు ఉన్నాయి కాబట్టి ఈ ప్రాంతంలో ఇట్లాంటి పారిశ్రామిక ఉత్పత్తులను ప్రదర్శించుకోవడానికి కావలసిన ఏర్పాట్లను ప్రభుత్వం కనుక చొరవ తీసుకొని ఎట్లయితే వెస్ట్ హైదరాబాదులో ఏదైతే హైటెక్స్ లాగా ఒక కన్వెన్షన్ సెంటరు అందరికీ ఉపయోగపడే విధంగా దాదాపుగా 7-8 పారిశ్రామిక వాడలు ఈస్ట్ ఆఫ్ హైదరాబాద్లో ఉన్నాయి. మరి ఇక్కడ 15,000 పరిశ్రమలు పనిచేస్తున్నాయి. మరి వీళ్ళందరికీ కూడా ఒక మార్కెటింగ్ సదుపాయం కల్పించడానికి, ఇంటర్నేషనల్ నేషనల్ లెవెల్లో ఎగ్జిబిషన్స్ కండక్ట్ చేసుకోవడానికి ఇట్లాంటి ఒక హైటెక్స్ లాంటి కన్వెన్షన్ సెంటర్ను ఈ ప్రాంతంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకొని ఏర్పాటు చేసినట్టయితే ఇది ప్రజలకు, అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి అనేక మంది వేలాది మంది పారిశ్రామిక వాడలో ఉన్నటువంటి వారికి కూడా ఇది ఉపయోగపడుతుంది. మరియు వీళ్ళ యొక్క ఉత్పత్తులను ప్రదర్శించుకోవడమే కాకుండా technical seminars, international conferences, technical seminars, వాళ్ళ యొక్క టెక్నాలజీ అప్గ్రేడ్ చేసుకోవడానికి కావాల్సినటువంటి కన్వెన్షన్స్ను కూడా ఈ ప్రాంతంలో ఏర్పాటు చేసుకోవడానికి సౌలభ్యంగా ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం అట్లాంటిది ఒకటి ఏర్పాటు చేయాలని మేము కోరుతున్నాం. చర్లపల్లి పారిశ్రామిక వాడకు ఉన్నటువంటి సౌలభ్యంలో ఇదొక్కటి కూడా, ఏది చర్లపల్లిలో టెర్మినల్ ఏర్పాటు చేయడం అనేది చాలా గొప్ప విషయము. ఈ టెర్మినల్ వల్ల ఇక్కడ ఉన్నటువంటి వేలాది పరిశ్రమలకు, ఈ ఉప్పల ప్రాంతంలో చుట్టుపక్కల ఉన్నటువంటి పరిశ్రమలకు ఇది చాలా ఉపయుక్తకరంగా ఉంటుంది. పరిశ్రమల్లో ఉత్పత్తి చేసిన వస్తువులను ఈజీగా ట్రాన్స్పోర్ట్ చేయడానికి, వారి యొక్క ట్రాన్స్పోర్ట్ కాస్ట్ తగ్గించుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. వీటితో పాటు అన్నిటికంటే ముఖ్యంగా ఈరోజు హైదరాబాద్ నగరంలో పనిచేయడానికి చుట్టుపక్కల ప్రాంతం నుంచి అనేక మంది కార్మికులు ఇక్కడ పనిచేయడానికి వస్తుంటారు. మరి వాళ్ళందరి సౌలభ్యం కూడా ఈ టెర్మినల్ వల్ల వేలాదిగా కార్మికులు ఈ ప్రాంతానికి వచ్చి పనిచేసుకునే అవకాశం అట్లనే మాకు ఉపయోగపడుతుంది, వారికి కూడా ఉపయోగపడుతుంది. అయితే మరి మీ అందరికీ తెలుసు, ఈ చర్లపల్లి పారిశ్రామిక వాడ స్థాపించి దాదాపు 40 సంవత్సరాల పైన అయింది. ఈ 40 సంవత్సరాల్లో అనేకానేకంగా అభివృద్ధి చెందింది ఈ పారిశ్రామిక వాడ. ఈ గతంలో డిజైన్ చేసిన రోడ్స్ ఇప్పుడు ఉన్నటువంటి ట్రాఫిక్ ఏమాత్రం సరిపోవట్లే. గతంలో 200-300 పరిశ్రమలు ఉన్నప్పుడు ఈ రోడ్స్ డిజైన్ చేయడం జరిగింది. మరి అలా 1000 పరిశ్రమలు అయినాయి. దీంతోపాటు పారిశ్రామిక వాడకు అనుబంధంగా అనేక కాలనీల్లో like Rampalli, Navodaya colony, BN Reddy Nagar, ఇట్లా కాప్రా అనేక పారిశ్రామిక వాడలు ప్రైవేటు కూడా ఇక్కడ వచ్చినాయి. మరి ఇవన్నీ కలిపితే దాదాపు 2000 పరిశ్రమలు ఈ ప్రాంతంలో నడుస్తున్నాయి. మరి వీళ్ళందరికీ కూడా ఉపయోగకరంగా ఉండేటట్టు మరి ఈ ముఖ్యంగా వీటన్నిటికంటే ముఖ్యంగా ఇప్పుడు రైల్వే టెర్మినల్ వచ్చినప్పుడు లక్షలాది మంది ప్రయాణికులు ఈ రైల్వే స్టేషన్ వాడుకోవడానికి అవకాశం ఉంది. మరి ఈ ఉన్నటువంటి రోడ్లనే వాడుకొని వారు రైల్వే టెర్మినల్కు ప్రయాణం చేయవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి వెంటనే ఏమాత్రం డిలే చేయకుండా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని కనెక్టింగ్ రోడ్స్, లింక్ రోడ్స్, అట్లాగే ఈ చర్లపల్లి టెర్మినల్ నుంచి ఓఆర్ఆర్కి పోయే రోడ్సు, త్రిబుల్ ఆర్కి కూడా రాబోయే త్రిబుల్ ఆర్కి పోయే రోడ్స్ అన్నీ కూడా వైడెన్ చేసి 100 ఫీట్ చేయాల్సిన అవసరం ఇమ్మీడియట్గా ఉన్నది. ఇవి చేయనట్టయితే ఇటు ప్రయాణికులకు ట్రైన్స్ కూడా డిలే అయ్యే అవకాశం ఉంటుంది, ట్రాఫిక్ జామ్స్ కూడా అయ్యే అవకాశం ఉంటుంది. దీన్ని మరి ఇక్కడ ఉన్నటువంటి లోకల్ ఎమ్మెల్యే గారు బండారు లక్ష్మారెడ్డి గారు మరియు ఎంపీ గారు ఇంట్రెస్ట్ తీసుకున్నట్టయితే తప్పకుండా అది మనం ఇమీడియట్గా రోడ్స్ సాధించుకునే అవకాశం ఉంది.